ముందుగా మనం ఈ బీఫ్ మీట్ని మనకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు ఇండియాలో అయితే మటన్ షాప్ వాళ్ళే కట్ చేసి ఇస్తారు, చికెన్ అయినా మటన్ అయినా బీఫ్ అయినా ఏదైనా. ఇక్కడైతే అలా కాదు, మనం ఇంటికి తెచ్చుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఇలా బౌల్లోకి తీసుకొని శుభ్రంగా కడిగి కుక్కర్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. ఇలా కుక్కర్లో స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మంచిగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ బీఫ్ మీట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ మసాలా మొత్తం దానికి పట్టే వరకు కలయి తిప్పుకుంటూ కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ ప్యాకెట్స్ అయితే ఇలా దొరుకుతాయి, ఇలా ఉంటాయి. ఈ మొత్తాన్ని ముక్కలకు పట్టించి మనం ఉడికించి పెట్టుకున్నప్పుడు వచ్చిన ఈ బీఫ్ మీట్లోని వాటర్ను కూడా ఇలా యాడ్ చేసుకొని ఆ మసాలాలు వీటికి పట్టేలాగా కలయి తిప్పుకొని ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ వాటరు మసాలాలన్నీ వాటికి పట్టే వరకు 2 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసేసి ఇలా కొద్దిగా కలయి తిప్పుకొని ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా కారం అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ కొద్దిగా జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, అలాగే గరం మసాలా. మనకైతే ఇండియాలో ఎండు కొబ్బరి చిప్పలు తెచ్చుకొని పౌడర్ చేసుకుంటాము కావాలనుకుంటే. ఇక్కడ మాత్రం ఇలా ప్యాకెట్లో దొరుకుతుంది. అలా కొబ్బరి పౌడర్ వేసుకున్న తర్వాత అవి మాడిపోకుండా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనం చేసుకుంటుంది బీఫ్ మీట్ ఫ్రై కాబట్టి ఏ ఫ్రై అయినా సరే మూత పెట్టేస్తే మాడిపోతుంది కాబట్టి, అడుగంటేస్తుంది కాబట్టి ఇలా మూత పెట్టకుండా ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూస్తున్న విధంగా ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దగ్గరే ఉండి ఆ ముక్కలకు బాగా మసాలాలు, కారం, ధనియా పొడి, కొబ్బరి పొడి, గరం మసాలా అన్ని ముక్కలకు బాగా పట్టేసే వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు జనరేషన్లో క్యాస్ట్తో పని లేకుండా వైశ్యాస్ ఏంటి, బ్రాహ్మణ్స్ ఏంటి, ఎవరైనా నేను చూశాను క్యూలో నిలబడి బీఫ్ కొనుక్కోవడం బీఫ్ మార్కెట్స్ దగ్గర. ఎందుకంటే కారణం వచ్చేసి ఆరోగ్యం.
బలహీనంగా ఉన్న వారికి, నరాల బలహీనతతో బాధపడే వారికి, గుండె జబ్బుల వారికి, గుండె నెమ్ముల వారికి డాక్టర్ చెప్పే మాట బీఫ్ తినండి. చివరిగా మనం కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కళ్ళ తిప్పుకుంటే వేడి వేడి beef fry చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకొని వేడివేడిగా వడ్డించుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. పిల్లలకు పెట్టండి, చాలా ఆరోగ్యం. ఇది నేను చెప్తున్న మాట కాదు, డాక్టర్స్ చెప్పిన మాట నేను విన్నాను. డాక్టర్స్ పదే పదే ఇలా చెప్పడం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.